జై సోమనాథ్ పార్ట్ 86 క్రితం తర్వాయి భాగం. ఒక మ్లేచ్ఛసేనాని ఇది చూచి రాబోయే సంకట పరిస్థితిని గుర్తించాడేమో, వేల సంఖ్యలో అశ్వికులకు నిచ్చెనలిచ్చి ముందుకు నడిపించాడు. ఒకటి రెండు ఏనుగులు కూడా ముందుకు వచ్చాయి. బాణవర్షం కురుస్తున్నా అనుభవజ్ఞులైన యోధులు పురోగమిస్తూనే ఉన్నారు. కొన్ని నిచ్చెనలు తాబేటి సైనికులకు ఇచ్చారు. తాబేటి సైనికుల మీద బాణాలు వేయవద్దు, జాగ్రత్త, వ్యర్థమైపోతాయి, అశ్వికులనే చంపండి అని భీమదేవుడు తిరిగి ఆజ్ఞాపించాడు. అమీరు అశ్వసేన కూడా చాలా సమీపానికి వచ్చి బాణాలు వదలటం మొదలుపెట్టింది. ఎందరో రాజపుత్రులు నేలకొరిగారు. భీమదేవ మహారాజు ఆంతరింగిక సైనికులు పొడుగుపాటి ధనుస్సులతో అటు ఇటు తిరుగుతూ వీరవిహారం చేస్తున్నారు. వీరందరిలోనూ భీమదేవుని చేతులు అలసిపోవడం అంటూ లేకుండా పరంపరగా బాణాలను వదులుతున్నాయి. ఆ గురికి చెదరటం అంటూ తెలియదు. తాబేటి సైనికులు ఒక చేత్తో నిచ్చెన, మరో చేత కొయ్య పట్టుకొని నీటిలోకి దూకారు. విమల, విమల! వచ్చాను స్వామి. రాళ్ళు తెచ్చావా? తెచ్చాను. తాబేటి సైనికులపై బాణాలు వేయకండి, వృధా అవుతాయి. దారి దారి అంటూ భీమదేవుడు అరిచాడు. చావడా చేతికి విల్లునిచ్చి ప్రక్కనున్న సైనికుని చేతులందున్న రాయి తీసుకొని గురుచూచి నీళ్లలోకి విసిరికొట్టాడు. ఆ రాయి అనుకున్న చోటికి నేరుగా పోయి తాబేటి సైనికుని కవచం మీద ఒక పక్క తగిలింది. వెంటనే అతడు బిగ్గరగా అరుస్తూ నీళ్లల్లో మునిగి అణగారిపోయినాడు. ఇది చూచి మిగతా సైనికులు రాళ్లతో తాబేటి సైనికుల్ని ముంచను ఆరంభించారు. ఈ యుద్ధం చాలాసేపు నడిచింది. కొత్త కొత్త తాబేటి సైనికులు వచ్చి అగర్తలాలో అణగారిపోవను ఆరంభించారు. ఎన్నోసార్లు రాళ్ల గురి తప్పించుకొని అగర్తలా దాటి ఒకళ్ళిద్దరు కోటగోడను సమీపించగలిగేవాళ్లే. కానీ ఇంతలో రాజపుత్ర బాణాలు వారి గుండెలను రెండుగా చీల్చివేసేవి. అశ్వికుల కోటపై బాణవర్షం కురిపిస్తూ చాలా ముందుకు వచ్చేవాళ్ళు. జారిపడేవాళ్ళు, లేక పైనుంచి వస్తున్న రాళ్ల వర్షానికి ఆగలేకనో వెనుకకు పరిగెత్తేవాళ్ళు.
పైన కోటగోడ మీద చాలామంది బాణాలకు గురైన వారు, వారిలో కొందరు గాయపడ్డా ఇంకా ఇంకా బాణాలు వదులుతూనే ఉన్నారు. మరికొందరు చస్తూ చస్తూ రాయి విసిరి ఒక్కడనైనా చంపందే పడిపోయాక పోయేవాళ్ళు. భీమదేవుడు ఒక ఘడియ గుర్రం మీద అటు ఇటు తిరుగుతూ సైనికులను ఆదేశిస్తూ రాళ్లు విసురుతూ బాణాలు వదులుతూ జై సోమనాథ్ అనే నినాదంతో సైనికుల హృదయాలలో ఉత్సాహ తరంగాలను వేలార్చుతూ తిరుగుతున్నాడు. ఎక్కడ అతని అరుణ శిరోవేష్టం అంచుల పైకి ఎగురుతుండేవో అక్కడ సైనికులు నూతన ప్రాణంతో యుద్ధం చేస్తుండేవారు. శత్రుబాణాలు ఆ అరుణ శిరోవేష్టం చుట్టూ తిరిగి స్పర్శించనైనా శక్తి లేక నేలకు పడిపోయేవి. నఖశిఖ పర్యంతం ఆయన బంగారు కవచాన్ని ధరించాడు. నడుమున కాషాయవర్ణపు దట్టి బిగించి ఉంది. దానిలో రత్నఖచిత ఖడ్గం వేలాడుతున్నది. ఆరుగురు మనుషులు ఎప్పుడూ నిండుగా ఉన్న అమ్ముల పొదలతో ఆయన వెనక ఉంటూ అలుపెరగని అతని చేతులకు బాణాలను అందిస్తుండేవాళ్ళు. అతని చేతిలో మహాలక్షణాలున్నాయి. అందుకే బాణం వదిలితే ఏదో తల తెగిపడ్డదన్నమాటే. అటు మందిర శిఖరం మీద గంగా చోళాలిద్దరూ భయంతో ఒకరినొకరు అంటిపెట్టుకుని భీమదేవుని తలపాగా కుచ్చువైపే ఏకగ్రీవంగా చూస్తూ కూర్చున్నారు. అదిగో చచ్చే చచ్చే, అమ్మో అదిగో ఇంకేముంది అని అప్పుడప్పుడు ఇద్దరి నోళ్లలో నుంచి వెలువడుతుండేది. తలపాగా చూపు కందనప్పుడు చోళ గంగను గట్టిగా కౌగిలించుకుని కండ్లు మూసుకునేది. తలపాగా పైకి కనిపించడంతో ఆమె హృదయం కూడా ఎగిరి గంతులేసేది. భీమదేవుడు బాణాన్ని సంధించి వదులుతున్నప్పుడల్లా ఆమె పాదాలు నర్తించేవి. ఆమె ప్రాణాలు చూపులు తలపాగను ఆశ్రయించుకుని ఉన్నాయి. ఆ తలపాగా పడిపోవడంతో అవి పడిపోవటానికి సిద్ధంగా ఉన్నాయి. ఇంతలో గురుదేవుడు వెనక నుండి వచ్చాడు. ఆయన కూడా కొద్దిసేపటి నుంచి భీమదేవుని శౌర్య పటిమను చూస్తున్నారు.
గురుదేవా అంటూ నమస్కరించి, మహారాజు శ్రీ రుద్రావతారులే కదూ అడిగింది చోళ. గురుదేవుడు నవ్వుతూ, అవునమ్మా అవును, అనుమానం దేనికి అని త్రిపుర సుందరిని పూజించటానికి వెళ్ళిపోయాడు. సశేషం.